Hello everyone, welcome to my channel. ఈరోజు మన వీడియోలో కొన్ని అద్భుతమైన kitchen tips అయితే చూద్దామండి. అదేవిధంగా క్లీనింగ్ tips, ఇంకా ఈ summer కి ఉపయోగపడే కొన్ని మంచి tips అయితే చెప్పబోతున్నాను. ఈ వీడియోని కొంచెం కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడడానికి అయితే ట్రై చేయండి. అదేవిధంగా మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం విజిట్ చేసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఈ మధ్యన మార్కెట్లో పెద్ద పెద్ద ఉల్లిపాయలు వస్తూ ఉన్నాయి కదండి. ఇవి ఎక్కువగా మన ఇంట్లో సేల్ అవ్వకపోతే కొన్ని రోజులకే అవి తొందరగా పాడైపోయే అవకాశం ఉంది. సో ఇలా ఎక్కువ రోజులు నిల్వ ఉంచుకోవాలనుకునే వాళ్ళు కొంచెం వెనిగర్ని తీసుకోండి. నార్మల్గా మనం కుకింగ్లో వాడుతూ ఉంటాం కదా, ఆ వెనిగర్ని కొద్దిగా తీసుకొని ఏదైనా ఒక క్లాత్తో కానీ లేదా కాటన్తో కానీ ఉల్లిపాయకి పైనున్న పైన ఉంటుంది కదండి టాప్ ఏరియాలో, దాని మీద కనుక మీరు ఈ వెనిగర్ని లైట్గా అప్లై చేసినట్టయితే ఉల్లిపాయలు ఎక్కువ కాలం నిల్వ ఉంటాయి, తొందరగా పాడవకుండా కూడా ఉంటాయి. అదేవిధంగా ఈ ఉల్లిపాయల్ని క్లోజ్డ్ ఏరియాలో కాకుండా కొంచెం గాలి ఎక్కువగా తగిలే ప్లేస్లో ఈ ఉల్లిపాయలని పెట్టుకున్నట్టయితే ఎక్కువ కాలం నిల్వ ఉంటాయండి. గాలి ఎక్కువగా తగలమన్నారు కదా అని ఎండ తగిలే ప్లేస్లో కూడా పెట్టకూడదు. జస్ట్ నీడలో ఉండాలి, గాలి ఎక్కువగా తగులుతూ ఉండాలి. ఆ టాప్ ఏరియాలో లైట్గా వెనిగర్ అప్లై చేసుకోవాలి. ఇలా చేసినట్టయితే ఉల్లిపాయలు ఎన్ని నెలలైనా పాడవకుండా ఉంటాయి. ఏదైనా ఒక స్ప్రే బాటిల్లోకి కొంచెం ఎలుతుగా వాటర్ని వేసుకోండి, నార్మల్ ట్యాప్ వాటర్. అదేవిధంగా అందులో ఒక ప్యాకెట్ వన్ రూపీ లేదా టూ రూపీస్ షాంపూ ప్యాకెట్స్ ఉంటాయి కదా, ఆ ప్యాకెట్ని ఏ కంపెనీ ప్యాకెట్ అయినా పర్వాలేదు కంప్లీట్గా వేసేసుకోండి. వేసేసుకున్న తర్వాత షాంపూ ఇంకా వాటర్ కంప్లీట్గా కలిసేలాగా ఒకసారి కలుపుకోండి. అంతేనండి, మనకి ఒక ఆయుధం అయితే రెడీ అయిపోయిందని చెప్పచ్చు. ఎందుకంటే ఇది స్ప్రే అండ్ క్లీన్ ఈ ఫార్ములాకి చాలా ఎక్సలెంట్గా పనిచేస్తుంది. జస్ట్ ఎక్కడ డస్ట్ కనబడితే అక్కడ స్ప్రే చేయడం, అలా క్లీన్ చేసేసుకోవడం, ఇల్లంతా చాలా ఈజీగా క్లీన్ అయిపోతుంది. ఇప్పుడైతే నేను ఫ్రిడ్జ్ క్లీన్ చేద్దాం అనుకుంటున్నాను. జస్ట్ స్ప్రే చేసి ఒక క్లాత్తో తుడిచేసుకోవడమే. నేనైతే ఇలా ఇలాంటి హ్యాండ్ గ్లౌస్ ఒకటి తీసుకున్నానండి. మీకు కావాలంటే డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను. ఈ హ్యాండ్ గ్లౌస్ కూడా మనకి చాలా బాగా యూస్ అవుతుంది ఏదైనా క్లీన్ చేయడానికి. జస్ట్ హ్యాండ్కి గ్లౌస్ తగిలించేసుకొని ఎక్కడ డస్ట్ ఉంటే అక్కడ చక్కగా క్లీన్ చేసేసుకోవచ్చు. ఒక హ్యాండ్తో స్ప్రే చేయడం, ఒక హ్యాండ్తో క్లీన్ చేసుకోవడం, చాలా ఫాస్ట్గా క్లీనింగ్ అనే ప్రాసెస్ అయిపోతుంది. మీరే చూస్తున్నారు కదా సూపర్ ఫాస్ట్గా ఎంత ఈజీగా క్లీన్ అయిపోయిందో. తప్పకుండా ఈ స్ప్రే అండ్ క్లీన్ ఫార్ములాని మీ ఇంట్లో కూడా ఉపయోగించి చూడండి, మంచి రిజల్ట్ మీకు కనబడుతుంది. ఒక పది పదిహేను లవంగాలను తీసుకొని దాన్ని మీరు చూస్తున్న విధంగా ఏదైనా దంచుకునే దాంట్లో వేసుకొని ఫైన్గా పౌడర్లా చేసుకోవాలి. ఆ పౌడర్ని ఏదైనా ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు అందులోనే ఒక రెండు మూడు వెల్లుల్లి రేకలు, ఇంకా ఒక చిన్న ఉల్లిపాయ, ఒకవేళ చిన్న ఉల్లిపాయ లేకపోతే పెద్ద ఉల్లిపాయలోనే ఒక పావంతు లేదా ఒక హాఫ్ ఉల్లిపాయని తీసుకోండి. తీసుకొని కచ్చాపచ్చాగా దంచుకోవాలి. దంచుకున్న దాన్ని సేమ్ ఇందాక లవంగాల పౌడర్ తీసుకున్నారు కదా, అదే ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు ఏదైనా ఒక ప్యాన్ తీసుకొని అందులో ఆవాల నూనె కానీ లేదా బాదం ఆయిల్ కానీ లేదా నార్మల్ ఇంట్లో ఉండే కోకోనట్ ఆయిల్ కానీ ఏదైనా వేసుకోండి. నేనైతే ఇంట్లో ఉండే కోకోనట్ ఆయిల్ని వేసుకుంటున్నాను. అది ఒక అరకప్పు వేసుకొని అందులోనే మనం దంచి పెట్టుకున్న లవంగాల పొడి, వెల్లుల్లి ఇంకా ఉల్లిపాయ కూడా వేసుకొని మీరు చూస్తున్న విధంగా చాలా సిమ్లో పెట్టుకొని ఇలా వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న తర్వాత ఏదైనా ఒక టిష్యూ పేపర్ లేదా స్ట్రైనర్ తీసుకొని ఆయిల్ మొత్తాన్ని కంప్లీట్గా వడపోసుకోవాలి. ఈ ఆయిల్ ఎన్ని నెలలైనా స్టోర్ ఉంటుందండి, ఫ్రిడ్జ్లో కూడా పెట్టవలసిన అవసరం లేదు. మీరు బయట నార్మల్గా ఎయిర్ టైట్ బాక్స్లోకి తీసుకొని స్టోర్ పెట్టుకోవచ్చు. ఈ ఆయిల్ దేనికి ఉపయోగపడుతుందంటే ఇంట్లో ఉన్న పెద్దవాళ్ళకి కానీ లేదా మన అమ్మ వాళ్ళకి కానీ పాదాలు నొప్పులు, మోకాళ్ళ నొప్పులు వస్తూ ఉంటాయి కదా, అరికాళ్ళు కూడా ఎక్కువగా పీకుతూ ఉంటాయి ఎండాకాలంలో. అలాంటప్పుడు ఈ ఆయిల్ని అరికాళ్ళకి, మోకాళ్ళకి నీట్గా అప్లై చేసుకొని కాసేపు మద్దన చేసి వేడి నీళ్ళు ఉంటాయి కదండి, కొంచెం గోరువెచ్చని వేడి నీళ్ళలో ఆ అరికాళ్ళు పెట్టుకొని అందులో కొంచెం సాల్ట్, కొంచెం నిమ్మరసం కూడా వేసుకొని ఒక అరగంట సేపు పెట్టుకున్నామంటే కాళ్ళు పీకులు అనేవి తగ్గుతాయండి. ఇది చాలా బాగా యూస్ అవుతుంది, తప్పకుండా ఒకసారి ట్రై చేసి చూడండి. చాలామందికి కాళ్ళు పీకుల వల్ల నైట్ కూడా నిద్ర పట్టదు. సో ఇలా వేడి నీళ్ళలో పెట్టుకోవడం వల్ల, ఈ ఆయిల్ రాసుకోవడం వల్ల ఆ పీకులు అనేవి తగ్గుతాయి. నైట్ టైం ప్రశాంతంగా నిద్ర కూడా పడుతుంది. తప్పకుండా ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ తెలుగు రాష్ట్రాల్లో ఎండల గురించి చెప్పాల్సిన అవసరం లేదండి. మార్నింగ్ నైన్కి టెన్కి ఆ టైంలో డోర్ ఓపెన్ చేసినా సరే వేడిగా గాలుపు అనేది వచ్చేస్తూ ఉంటుంది కదా, గాలి అనేది వేడిగా ఉంటుంది. కాసేపు గాలి తగులుతుంది కదా అని మనం డోర్ అయితే ఓపెన్ చేసుకుంటాం, ఆ గాలి కూడా చాలా వేడిగా వస్తూ ఉంటుంది. అలాంటి టైంలో ఈ చిన్న చిట్కా ఒకసారి ట్రై చేసి చూడండి. ఏదైనా ఒక మంచి కాటన్ శారీ కానీ లేదా కాటన్ బెడ్షీట్ కానీ తీసుకొని దాన్ని కూలింగ్ వాటర్లో ఈ విధంగా తడుపుకోండి. ఎక్సెస్ వాటర్ ఏమైనా ఉంటే దాన్ని పిండేసుకోండి. తర్వాత అది అంటే కిటికీలోంచి గాలి వస్తే ఆ కిటికీకి, డోర్ నుంచి అంటే డోర్ ఓపెన్ చేసుకుంటే డోర్లోంచి గాలి వస్తుంది కదా, ఆ డోర్కి అడ్డంగా మీరు చూస్తున్న విధంగా ఆ క్లాత్ని కట్టుకోండి కానీ లేదా బెడ్షీట్ కానీ మీరు చూస్తున్న విధంగా కట్టుకున్నట్టయితే ఆ గాలి, వేడి గాలి ఈ చల్లగా ఉన్న బెడ్షీట్ కానీ శారీకి కానీ తగిలి మన దగ్గరకు వచ్చేసరికి గాలి చాలా చల్లగా ఉంటుందండి. ఇది పూర్వకాలం నుంచి మన చిన్నప్పటి నుంచి వస్తున్నది. చాలా తొందరగా రూమ్ అనేది కూల్ అయిపోతుంది. ఇలాంటి Spray bottle ఒకటి తీసుకొని దాన్ని నీట్గా వాష్ చేసుకొని అందులో కూడా కూలింగ్ వాటర్ని వేసుకొని పక్కన పెట్టుకోండి. ఆ శారీ కానీ బెడ్షీట్ కానీ ఆరిపోయినట్టయితే ఆ శారీ మీద మీరు చూస్తున్న విధంగా స్ప్రే చేసుకుంటూ ఉంటే చాలు. నిజంగా నమ్మండి, వెంటనే రూమ్ అనేది చక్కగా చల్లబడిపోతుంది, ప్రాణానికి హాయిగా ఉంటుంది. ఒకసారి ట్రై చేసి మీ ఎక్స్పీరియన్స్ని కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి.
రూమ్ చల్లగా ఉండడానికి ఇంకొక చిన్న టిప్ అయితే చెప్తానండి. ఇలాంటి మట్టి కుండ మీ ఇంట్లో ఏమైనా ఉంటే సరిపోతుంది ఈ టిప్ చేసుకోవడానికి. ఇలాంటి మట్టి కుండ ఒకటి తీసుకొని అందులో ట్యాప్ వాటర్ నిండా ఫిల్ చేసేసుకొని డీప్ ఫ్రీజ్లో పెట్టుకోండి. ఒక సిక్స్ అవర్స్ తర్వాత అది గట్టిగా గడ్డలాగా అయిపోతుంది. ఇప్పుడు ఈ మట్టి కుండని ఒక చిన్న టబ్లో కొంచెం వాటర్ వేసుకొని ఆ టబ్లో అయితే ఈ మట్టి కుండను పెట్టుకోండి. ఇది మీరు ఎక్కడైతే పడుకుంటున్నారో, ఎక్కడైతే రెస్ట్ తీసుకుంటున్నారో, ఓన్లీ ఫ్యాన్ ఉంటుంది కదా, ఫ్యాన్ గాలికి ఈ కుండ నుంచి వచ్చే చల్లదనానికి రూమ్ మొత్తం నిజంగా చక్కగా చల్లగా అయిపోతుందండి. ఏసీలో ఉన్నంత ఎయిటీన్ డిగ్రీస్ ట్వంటీ డిగ్రీస్ అంత చల్లగా అవ్వదు, కానీ కొంచెం మనకి చెమటలు పట్టకుండా హాయిగా ఉంటుంది. ఇది నిజంగానే వర్కౌట్ అవుతుంది. గాలి అంటే ఫ్యాన్ నుంచి వచ్చే గాలి కూడా వేడిగానే ఉంటుంది కదండి ఎండాకాలంలో. ఇలాంటి రూమ్ని చల్లపరిచే ఏదైనా ఒక వస్తువు ఇంట్లో ఆ గదిలో పెట్టుకున్నట్టయితే కనుక ఆ గాలికి ఈ చల్లదనానికి రెండు కలిసి రూమ్ చక్కగా చల్లగా అవుతుంది. కావాలంటే మీరు ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత మాత్రమే కమెంట్ సెక్షన్లో నాకు కమెంట్ చేయండి. ఫ్యాన్ ఆన్ చేసుకొని ఈ మట్టి కుండని రూమ్ లోపల ఏదో ఒక మూల పెట్టుకొని రూమ్ డోర్సు విండోసు అన్నీ నీట్గా క్లోజ్ చేసేసుకొని ఒకసారి బయటకు వచ్చి ఒక ఫైవ్ మినిట్స్ టెన్ మినిట్స్ తర్వాత లోపలికి వెళ్ళి చూడండి. బయట టెంపరేచర్కి లోపల టెంపరేచర్కి ఖచ్చితంగా డిఫరెన్స్ ఉంటుంది. రూమ్ కొంచెం చల్లగానే ఉంటుంది. తప్పకుండా ఒకసారి ట్రై చేసి చూడండి. ఆయిల్ ఎక్కువగా తినకూడదు అన్న ఉద్దేశంతో మేము పెరుగు వడల్ని ఈ విధంగా చేసుకుంటూ ఉంటామండి. మా ఇంట్లో అందరికీ పెరుగు వడలంటే చాలా ఇష్టము. సో పెరుగు వడల్ని అంటే నార్మల్గా పిండి ఏ విధంగా తయారు చేసుకుంటామో అలాగే తయారు చేసుకొని కొంచెం లూజ్గా ఉంటుంది, అది పెనం మీద మీరు చూస్తున్న విధంగా వేసుకుంటాము. మజ్జిగ తాలింపు పెట్టుకొని పక్కన పెట్టుకుంటాము. ఇప్పుడు ఇవి ఫ్రై అయిన తర్వాత ఆ మజ్జిగ తాలింపులో వేసుకొని ఒక టెన్ మినిట్స్ చక్కగా పీల్చుకున్న తర్వాత తినేయడమే. టేస్ట్ ఎక్సలెంట్గా ఉంటుంది. తప్పకుండా ఒకసారి ట్రై చేసి చూడండి. Thank you for watching this video.